ఏంటి స్పెషల్ ఇక్కడ?
ఈరోజు స్పెషల్ వచ్చేసి ఇక్కడ ఫుల్ కిక్ బిర్యానీ పాయింట్ ఉంది.
బండితాళం ఎవరి దగ్గర బండితాళం ఉందా? బండితాళం లేదా?
సో ఇక్కడ సాయి అనే పర్సన్ పెట్టాడు అనమాట. సో ఇక్కడ బిర్యానీ అమ్ముతున్నారు ఈ రోజు నుంచి కృష్ణకాంత్ పార్క్ దగ్గర. సో చాలా టేస్టీ బిర్యానీ, ప్రతి ఒక్కరు వచ్చి తినండి. అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్ అనమాట. Chicken biryani 99, veg biryani 49.
ఉమ్,
Taste అయితే సూపర్ టేస్ట్. నా మాట నమ్ముతారు కదా, సో సూపర్
ఉమ్, ఉమ్,
స్వాతి నాయుడే వండుతుందండి.
టేస్ట్.
ఉమ్.
<laughs> నేను కూడా హెల్ప్ చేస్తా.
స్వాతి. ఆ,
సో నా చేత్తో చేసి ఎంత టేస్టీ ఉంటుంది, you know right?
Um,
So it will be more good. Biryani చూపిస్తాడు సత్య ఇప్పుడు.
ఉమ్.
ఏదైనా కాల్ వస్తుంది.
ఢిల్లీలో చేస్తాండి మొఘల్ బిర్యానీ అంటారు, ఆ స్టైల్లో ఉంటుందండి.
మొగల్ బిర్యానీయా?
మొఘలు అంటే తెలుసు కదా, మన దేశాన్ని పరిపాలించిన వాళ్ళు మొఘలు.
ఇగో చూడండి,
వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసిందే ఈ బిర్యానీ. చాలా బాగుంటుంది.
ఎందుకు వచ్చావు బాలు?
everything is so fresh
Biryani opening వచ్చాం
గట్టి చెప్పు.
like it is.
Friends. మా సాయి బిర్యానీ పెట్టిందంట కృష్ణకాంత్ పార్క్ దగ్గర.
ఉమ్,
చాలా బాగుంది, చాలా తక్కువ 99K, only veg biryani 49.
ఉమ్,
ఇక మంచిగా ఒక 5-6 మంది బతకాలని కోరుకుంటూ, ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఫ్రెష్గా ఈరోజు మా మొత్తం బ్యాచ్ మా టీం అంతా వచ్చాం అన్నట్లు చాలా హ్యాపీగా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మెయిన్గా ఇంత కష్టపడిన మా బెస్ట్ ఫ్రెండ్ సాయి గారికి, ముఖ్యంగా వైజాగ్ నుంచి వచ్చి కొంతమందికి హెల్ప్ చేసి అందరికీ భోజనాలు పెడుతున్నాడు.
ఉమ్, ఉమ్,
చాలా thank you. ఒక రేంజ్లో ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్పెషల్గా ఇప్పుడు మొదలు పెడతాను.
ఉమ్,
ఫస్ట్ వీడియో ఎలా చేయాలో అటువైపు ఇది ఒక వీడియో చేయాలి.
ఉమ్, ఉమ్. చెప్పు, ఎందుకు వచ్చావు ఇక్కడికి?
ఇది బిర్యానీ షాప్ ప్రమోషన్ చేయడానికి వచ్చాను.
గట్టి చెప్పు.
కృష్ణకాంత్ పార్క్.
ప్రమోషన్కి ఎంత తీసుకుంటున్నావు? ప్రమోషన్కి ఎంత తీసుకుంటున్నావు?
కృష్ణకాంత్ పార్క్ ప్రమోషన్ మనం డబ్బులు కాదు, మా మాస్టర్ తరఫు నుంచి నేను వచ్చాను.
ఆ, ఆ. డబ్బులు తీసుకున్నావు మామూలు ప్రమోషన్ నువ్వు?
ఆల్రెడీ నేను తీసుకున్నది అలా ఉంటుంది.
ఓకే, ఇది ఎంత? ఓకే, ఏమేమి ఉన్నాయి ఇక్కడ? ఇక్కడ ఏమేమి ఉన్నాయి?
బిర్యానీ ఉంది, chicken biryani, veg biryani,
ఇంకా?
chicken biryani 99, veg biryani 49.
ఆ, ఆ, ఆ.
Okay, customers అందరికీ ఈ పార్క్ పక్కన ఉన్న అందరూ కస్టమర్గా డెవలప్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విజయశేఖర్ కొడంగల్.
ఉమ్.
చేతగాని కొడుకోమని
ఇప్పుడు స్వాతి నాయుడు గారు మీరు ఆయన తినిపిస్తారా, ఆయన మీకు తినిపిస్తారా?
మేము అందరం ఒకరికొకరు పెట్టుకుంటాం, నోట్లో తినిపించుకుంటాం, పుట్టు పుట్టు నోట్లో పెడతాం ఒకరికొకళ్ళం.
అయ్యో ఓరి
రాపండి ఒక నిమిషం, మీరు ఏంటంటే కృష్ణకాంత్ పార్క్ అంటే మా ఫ్రెండ్ ఒక బిర్యానీ షాప్ పెట్టాడు. ఫుల్ కిక్ తెలుసుగా, కిక్ అంటే ఎలా ఉంటుందో ఫుల్ కిక్ అని పెట్టాడు నన్ను సాయి. This Vizag. ఒక ఆయన చేయకింద 10 మంది బతకాలని చెప్పి ప్లాన్ తోటి పెట్టాడు. మెయిన్గా మా సోషల్ మీడియా అందరం వచ్చాం అన్నాడు. సత్య పశ్చిమ master Shekhar, this is Swathi Naidu, this is Uppal Ball. Opening చేస్తాం ఫ్రెండ్స్, జరగండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్,
దగ్గరికి పోరా, దగ్గరికి వెళ్ళు,
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్, మంచిగా జరగాలని.
పైకి వెళ్ళు,
ఫస్ట్
అటు పక్క వెళ్ళరా, పక్కకి వెళ్ళు.
అది డ్రాప్లో పెట్టరా సాయి నొక్కురా.
ఇప్పుడు వాళ్ళు చేత్తో పోనీ మామూలు ఉండదు. ఇంకా
ఆఫీస్
All the best Sai.
చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ నా అదృష్టం నన్ను పిలిచినందుకు, నన్ను ఓపెన్ చేసినందుకు ఫస్ట్ నేనే తీసుకుంటున్నా. మంచి జరగాలని మనస్ఫూర్తిగా కూడా. చిల్లర పైసలు
చిల్లర ఎందుకు, ఐదుగురు ఉన్నాగా.
ఇది ఓపెనింగ్ చేసినప్పుడు ఎక్కువ లైట్గా.
మన రోజు వచ్చి నేర్చుకోవచ్చు ఆయన దగ్గర. ఆయన ముక్కలు ఒక్కటి చాలు.
All the best Sai.
చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ నా అదృష్టం నన్ను పిలిచినందుకు, నన్ను ఓపెన్ చేసినందుకు ఫస్ట్ నేనే తీసుకుంటున్నా. మంచి జరగాలని మనస్ఫూర్తిగా కూడా. చిల్లర పైసలు
చిల్లర ఎందుకు, ఐదుగురు ఉన్నాగా.
చూడండి, ఓపెనింగ్ చేసినప్పుడు మంచిగా తింటున్నాం అన్నట్లు.
బాలు బాలు.
వీడియో తీసినావా?
ఇటు వచ్చేసి, ఇటు వచ్చేసి. రండి మాస్టర్, రండి.
కొంచెం ఒక ముక్కి లైట్కి, ఎక్కువ లైట్కి. చాలు చాలు.
మాస్టర్ గారికి బాగా పెడతారు.
బిర్యానీ.
మీ బర్త్డే రోజు.
అవునవును, కరెక్ట్. నువ్వు తిను తమ్ముడు. ఆ? మరి ఒక రోజు వచ్చి నేర్చుకోవచ్చు ఆయన దగ్గర. ఆయన దగ్గర ముక్కలు ఒక్కటి చాలు. తినొద్దు. రైస్ వేయి. కొంచెం
రా గోపిరా.
అయిపోయి అయిపోయి ముందు మాట్లాడండి.
రైస్ అయ్యి.
కెమెరా చూడు అమ్మా ఫస్ట్. గంట ఒకటి ఉండాలి కదా.
అది ఉండాలి.
ఓపెన్ చేసి అదే బకెట్ బకెట్, డస్ట్బిన్ డస్ట్బిన్.
మళ్ళీ వీడియో.